Hi hello my Y T family, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఇప్పుడైతే మేడారం జాతరకైతే స్టార్ట్ అయిపోయినాం. మార్నింగ్ టైం వచ్చేసి సిక్స్ అవుతుంది. స్టార్ట్ అయిపోయినాం. Good morning daddy.
Good morning.
ఇప్పుడే నిద్ర పోవడానికి రెడీ ఉన్నాం ఫ్రెండ్స్. మా అక్క నిద్ర అవుతుంది.
ఏమైతుంది? ఎటుపోతున్నావు లడ్డు?
లడ్డు రెండు సాంగ్స్ పెట్టినా, అవి అయిపోయేలోపు నేను టిఫిన్ సెంటర్.
ఎటుపోతున్నావు లడ్డుమా?
సమ్మక్క సారక్క జాతర.
మరి ఎందుకు రా అల్లరి చేస్తున్నావు? టిఫిన్ కావాలా? ఆకలి అవుతుందా? మొత్తం అడవి,
టైగర్ ఉందట.
టైగర్లు ఉంటాయి ఇలా లోపల అడవిలో. సన్న వచ్చేసింది. మా మన మాత్రం లేవది జాతర వచ్చే వరకు. ఈ వామిటింగ్ చేసుకుంటే వామిటింగ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఈ కార్ల అంతే.
నాకు వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది, కానీ నేను వామిటింగ్ చేస్తాను.
మేడారం దగ్గర వరకు అయితే రీచ్ అయిపోయినాం. ఇప్పుడు ఎటైనా పోతే నేనైతే పెద్ద పేషెంట్ అయిపోతా. ఈ వామిటింగ్ రాదు, వచ్చినట్టు అవుతుంది, ఏమో ఏమో అవుతుంది. అసలు జర్నీ స్టార్ట్ చేసే ముందు అనుకుంటా ఎంతో ఎంజాయ్ చేయాలని, కానీ నాతోటి కాదురా బాబు. లడ్డు పాప అయితే ఆకలి ఆకలి అని టిఫిన్ చేస్తుంది. లడ్డు ఏం టిఫిన్ చేస్తున్నావు? బాగుందా నాన్న? చట్నీ బాగుందా?
సూపర్ ఉంది. నేను ఎక్కడికి పోయినా వీడు ఒక్కటే దోశ తింటా. ఏ టిఫిన్ సెంటర్ నేను.
డ్రెస్ మీద వేసుకోకు, బంగారం జోకించుకోవాలి కదా నువ్వు, సరేనా? మను అయితే టిఫిన్ చేస్తుంది. టిఫిన్ టైం, ఇడ్లీ తింటుంది. ఆమెనైతే తిని కూర్చున్నాం, మన కోసం వెయిటింగ్. ఇష్టం లేకుండా తినుడు అంటే ఇదేనేమో.
అందుకని ఫ్రెండ్స్ ఎంత పెద్ద పెట్టింది, ఇగో నాకు తినుకుంటుంది.
తిను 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 తిను, డాడొచ్చిండు తిను మళ్ళా. ఇప్పుడు ఎన్ని రోజుల బ్యాక్ నుంచి మ్యాక్స్ ఇంకే ఈ నెల ఎన్ని తారీఖే?
నైన్
ఇంకా ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ ఉందా జాతర?
ట్వంటీ.
ట్వంటీ డేస్ ఉంది.
మా జర్నీ మార్నింగ్ సిక్స్కి అయితే స్టార్ట్ అయిపోయింది. మధ్యలో టిఫిన్కి అయితే ఆగినాము. లడ్డు పాప అయితే ఆకలంటే ఇంకా టిఫిన్ దగ్గర అయితే ఆగేసిన తర్వాత కాసేపటి తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిపోయినాం అనమాట. సిక్స్కి బయలుదేరితే టెన్ నైన్ థర్టీ టెన్ ఆ టైంకి చేరినాం అనమాట. కొంచెం మెల్లగానే వచ్చినాము. ఇంకా ఫస్ట్ కమాన్ నుంచి అయితే ఎంట్రీ అయిపోయినాం అనమాట. డెవలప్మెంట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో మేము పోయింది ట్వంటీ డేస్ ముందు ఆల్మోస్ట్ కాబట్టి ఇక్కడ రూమ్ రెంట్స్కి అయితే ఎవరు ఉండట్లేదు అనమాట ఇంకా, ఎందుకంటే షాప్స్ అవి ఇవన్నీ కూడా ఉన్నాయి. మేము పోయే టైంలోనే మెల్లమెల్లగా ఓపెన్ అవుతున్నాయి అనమాట మార్నింగ్ కదా. ఇంకా పనులు అయితే జరుగుతున్నాయి కదా, మీరు చూస్తున్నారు. నాకు తెలిసి జాతర టైం వరకు దాదాపు ఎయిటీ పర్సెంట్ వరకు అయితే అవుతాయి అని చెప్పేసి అనుకుంటున్నా. వాష్రూమ్స్ కానీ అవన్నీ కూడా ఇప్పుడే కడుతురు అనమాట. ఈ చెట్లు కానీ కొంచెం డెకరేటివ్గా అవన్నీ కూడా ఆదివాసీ ఆదివాసీలకు సంప్రదాయానికి సంబంధించిన శిల్పాలు అవన్నీ కూడా పెడుతున్నారు. మంచిగా అనిపించింది. సో షాప్స్ అన్నీ కూడా ఇప్పుడే సెట్ చేసుకుంటారు అనమాట ట్వంటీ డేస్ ముందట. మీకు ఇంత ఓపెన్ ప్లేస్ కాబట్టి మంది ఎక్కువగా ఉన్నది కనిపించట్లేదు, కానీ చివరి వరకు చూడండి. మనము గద్దెల దగ్గరికి వెళ్ళేటప్పుడు అయితే ఫుల్ అంటే ఫుల్ మంది ఉండే. సో మనమైతే ఇప్పుడు జంపన్న వాగు దగ్గరికి వెళ్తున్నాం. మన మేమైతే ప్రతిసారి ఒకరోజు ముందు వెళ్ళి అక్కడే నిద్ర చేసేసి మార్నింగ్ లేచి జంపన్న వాగులో స్నానం చేసి దర్శనానికి అయితే వెళ్ళే వాళ్ళం. కాకపోతే ఈసారి అస్సలు వీలు కాలేదనమాట. మీరు నా వ్లాగ్స్ని కంటిన్యూగా చూస్తూ ఉంటే మీకు అర్థమైపోతుంది, ఏదో ఒక పనితో బిజీగా ఉంటున్నాము. అండ్ పిల్లలతో చాలా వర్క్ అవుతుందన్నమాట నాకు. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా నేను ఇట్లా ఫిక్స్ అయిపోయినా. మార్నింగ్ వెళ్ళేసి early morning five six five యాక్చువల్గా ఫైవ్కే బయలుదేరదాం అనుకున్నాం. కాకపోతే టైం అయితే సిక్స్ అయిపోయింది. ఆ టైంకైనా పర్లేదు అని చెప్పేసి ఇంకా బయలుదేరినాం. మంచిగా మార్నింగ్ వరకే చేరుకున్నాం, హ్యాపీగా అనిపించింది. జంపన్నవాగులో వాటర్ కూడా ఇప్పుడే మంది స్టార్ట్ అయ్యారు కాబట్టి ఏం అసలు ఏం ఇంకా చెత్త చెదారం అయితే ఏమీ లేవు, బాగున్నాయి. వేసిన చెత్త వెంటనే కూడా తీసేస్తారు, కొబ్బరికాయలు అన్నీ కూడా తీసేసుకుంటారు కాబట్టి ప్రజెంట్ అయితే ఇక్కడ ఏం చెత్తలు కానీ బట్టలు అవన్నీ కూడా కొట్టుకుపోతూ ఉంటాయి కదా జాతర టైంలో. ఎంత పబ్లిక్, కొంచెం పబ్లిక్ ఉంటేనే తట్టుకోవడం కష్టము కొన్ని కొన్నిటి దగ్గర. కాకపోతే ఇంకా మేడారం జాతరలో ఎంతమంది ఉంటారో అంతమందిని మెయింటైన్ చేయాలంటే కొంచెం కష్టమే. అందుకోసం అని చెప్పేసి అదంతా నా ఇంత చిన్న పిల్లలతో నాకు వీలు పడదని చెప్పేసి నేను ఇంత ముందు అయితే వెళ్ళినాను అనమాట. మీరైతే చూసిర్రు కదా, నేను మా ఇంట్లో మొక్కుకున్న వీడియోని కూడా ఆల్రెడీ అయితే అప్లోడ్ చేసినాను. మీరు ఎవరైనా చూడకపోతే ఉంటే కనుక చూడండి. యాక్చువల్గా మాకు మేడారం సమ్మక్క సారలమ్మది మేక అయితే ఉండే కొయ్యాలనేది, కాకపోతే అది వీలు అవ్వట్లేదు అనమాట. చాలా ఉన్నాయి, అన్నీ సెట్ చేయాలి దేవుడే. జాతరకైతే వెళ్తున్నాం, అన్నీ బాగానే చేస్తున్నాం. కాకపోతే ఆ టైం అనేది రావాలి కదా, టైం వచ్చినప్పుడే అన్నీ అయితే సెట్ అవుతాయి. లడ్డు పాపనైతే రెడీగా ఉందనమాట. వాళ్ళకి స్నానం చేయడానికి ఫుల్ ఇంట్రెస్ట్ కూడా ఉంది. కాకపోతే ఇక మా టైం సెట్ కాలేదని చెప్పినా కదా, మీరు వ్లాగ్స్ కంటిన్యూగా చూస్తే మీకే అర్థమవుతుంది నా బిజీ షెడ్యూలు. ఇంత ఘోరంగా ఉంటుందా ఒక పిల్లలకి డ్యాన్స్ కానీ ఏదైనా చదువుతో పాటు ఇంకో రంగంలో ఉంటే ఇంత బిజీగా ఉంటుందా అని నాకైతే ఇప్పుడే అర్థమైంది నిజంగా. మనం కొబ్బరికాయలు పడేస్తే వాళ్ళు తీసుకొని పోవడానికి అయితే రెడీగా ఉన్నారు ఇక్కడ. సో అందుకే వెయిట్ చేస్తుర్రు పక్కకి. నీళ్ళు అయితే చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి, మంచిగా అనిపించింది. మీరు కూడా వెళ్తారా? వెళ్తే కనుక నిజంగా గద్దెల టైంలో, గద్దెల మీద దేవుడు అమ్మవార్లు ఇద్దరున్న టైంలో వెళ్ళిన వాళ్ళు నిజంగా గొప్పలనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిజంగా నేను ప్రతిసారి వెళ్ళినప్పుడు కనీసం గద్దెని ఇట్లా ఒకటి మనకి ఉంటుంది కదా, అదిన్ని కూడా టచ్ చేయడానికి నాకు అవకాశం లేదనమాట. నేను ఇంతకుముందు వెళ్ళినా కూడా. ఇక గద్దెల మీద ఉన్న టైంలో వెళ్ళిన వాళ్ళు అయితే ఇంకెంత రష్ ఉంటుంది, ఎంత దొబ్బుకునుడు ఉంటుంది, ఏం కథ ఉంటుంది కదా నిజంగా. నేను ఇంతకుముందు లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ వెళ్ళినప్పుడు నాకు అసలు ఇంకా చిన్న పిల్లలు అనమాట, వాళ్ళతో నాకు చాలా కష్టం అనిపించి నేను పిల్లల్ని పట్టుకొని ఒక దగ్గర ఉంటే ఇంకా మా ఆయన అయితే మనం తీసుకుపోయిన ఒడిబియ్యాన్ని అప్పుడు లడ్డు పాపకు ఒకదానికి బంగారం అయితే జోకిచ్చినాం. అవి అక్కడ అమ్మవారికి అయితే సమర్పించుకొని వచ్చి అక్కడ నుంచి బొట్టు తీసుకొస్తే పెట్టుకున్నాం అనమాట. గద్దెలకి కొంచెం దూరంలో నిలబడైతున్నాం. కానీ ఈసారి నేనేమనుకున్నా అంటే మా హస్బెండ్ అయితే బంగారం అక్కడ ముట్ట చెప్పి వచ్చిన తర్వాత పిల్లల దగ్గర ఉంటే కొంచెం డిస్టెన్స్ ఒక ఐదారు అడుగులే కానీ అంత దూరంలో ఉంటే నేనైతే మళ్ళీ వెళ్ళి ఓడిబియ్యం పట్టుకొని వెళ్ళి అక్కడ అమ్మవార్లకైతే గద్దెల పైననైతే పెట్టేసి వచ్చిన. నిజంగా అంత దూరం పోయినందుకు ఆ కనీసం ఆ గద్దెల్ని అక్కడ ఉన్న వాతావరణానికి చూడడానికైతే నాకు ఒక అవకాశం వచ్చింది ఈసారి. నాకు తెలిసిన తర్వాత నేను ఫస్ట్ టైం ఈ జాతర మూమెంట్లో అంటే ఒక ట్వంటీ డేస్ ముందు వెళ్ళినప్పుడైనా నాకు ఆ గద్దెల్ని ముట్టడానికి కూడా అవకాశం రాలే. ఈసారి వచ్చింది, మంచిగా అనిపించింది. ఇక ఇట్లనే జంపన్నవాగు దగ్గర అయితే చాలాసేపు ఉన్నాము. ఇంకా పోవాలి నాన్న టైం అవుతుంది, మళ్ళీ వంటకి లేట్ అవుతుంది అని అంటే పిల్లలైతే అస్సలు వినలేదన్నమాట. ఇక ఎట్లనో ఒకలాగా అట్లా బుదరకిచ్చి అయితే తీసుకొచ్చినాం. ఇక తర్వాతనైతే ఇక్కడ బెల్లం అయితే జోకిపిస్తున్నాం. మన తల్లి అయితే కొబ్బరికాయ కొడతా అని అన్న తర్వాత సరే అని చెప్పేసి అన్నాం. ప్రజెంట్ అయితే మేము కొన్న హోల్సేల్ షాప్ అనమాట అది. ఆ హోల్సేల్ షాప్లో మాకైతే మంచి బంగారం అనమాట. అంటే క్వాలిటీస్ ఉంటాయి కదా, ఇక ఎవరికైనా పంచడానికైనా దేవుడి దగ్గర వేయడానికైనా నాకు నచ్చింది తీసుకున్నాను అనమాట. కొన్ని ఫిఫ్టీ ఫైవ్ ఉన్నాయి, కొన్ని సెవెంటీ చెప్పి సిక్స్టీ ఫైవ్కి ఇవ్వడం అట్లా జరుగుతుంది. మాకైతే మంచి బంగారమే సిక్స్టీ ఫైవ్కి అయితే వచ్చింది. జాతర టైంలోనైతే ఇంకా రేటు కూడా పెరగవచ్చు. నేనైతే రేటు గురించి ఏం ఆలోచించలేదు, నాకు ఎప్పటి నుంచో కోరిక ఉండే. నేను యాక్చువల్గా లాస్ట్ ఇయరు చేసుకున్నప్పుడే మొక్కినాను అనమాట నేను బంగారం ఇద్దరు పిల్లలకి కూడా ఇస్తానని చెప్పేసి. సో అందుకే ఇద్దరికి కూడా బంగారం అయితే జోకిచ్చిన. ఇద్దరు కొబ్బరికాయ కొట్టడానికి అయితే ట్రై చేసిర్రు, వాళ్ళతో కాలేదు. ఇక వాళ్ళ డాడీకి అయితే ఇచ్చిండ్రు. వాళ్ళ డాడీ అయితే కొబ్బరికాయ కొట్టేసిండు అనమాట. వీళ్ళ దగ్గరనే కొబ్బరికాయలు కూడా ఉన్నాయి. అవి అవి అక్కడే తీసేసుకొని కొబ్బరికాయనైతే అయితే కొట్టేసినాం. పిల్లలు ఇద్దరికి కూడా కొత్త డ్రెస్సులు తీసుకున్నా నేను. లాస్ట్ టైం డీమార్ట్కి వెళ్ళినప్పుడు తీసుకున్న కొత్త డ్రెస్సులు కూడా కావాలని చెప్పేసి. అంటే బంగారు బంగారం జోగించేటప్పుడు మా సైడ్ అయితే కొత్త బట్టలు వేసుకుంటారు, మీ సైడ్ వేసుకుంటారా వేసుకోరా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన పాప అయితే ట్వంటీ సిక్స్ కేజీస్ ఉంటే ట్వంటీ సెవెన్ కేజీస్ వరకు అది అయితే వచ్చిందనమాట వెయిట్, బంగారం వెయిట్. ఈ బంగారం అదేనా కాదా అని చెప్పేసి అయితే చూస్తున్నాను అనమాట. ఇవన్నీ కూడా వన్ కేజీవే అనమాట. ఎవరికైనా ఇవ్వడానికి కూడా వీలు ఉంటుంది కదా అని చెప్పేసి నాకైతే ఈసారి ఇవి తీసుకోవాలనిపించింది. వీటిని పంచడం కూడా పంచేసేయాలి తొందరగా. ఒక బాక్స్లో అయితే ఎయిటీన్ ఉన్నాయి.
అన్నీ ప్రజెంట్ అయితే కోళ్ళు కానీ, వాటర్ కానీ, ఈ బెల్లం కానీ, కొబ్బరికాయలు అన్నీ అవైలబుల్గా మంచిగా ఉన్నాయన్నమాట. ఇంకా జాతర వచ్చిన జాతర దగ్గరకు వచ్చిన టైంలో, జాతర టైంలో అయితే ఇక మనకు తెలిసిన విషయమే కదా, ఫుల్ రష్ ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనుపాపకి ఊహ తెలిసిన తర్వాత ఇది ఫస్ట్ టైం అనమాట. లడ్డు పాపకైతే టూ ఇయర్స్ బ్యాక్ దో జోకిపించినమాట, అది కొంచెం గుర్తుంది. మన తల్లికి అయితే పుట్టిన తర్వాత ఒకసారి జోకిచ్చినాం, నాకు తెలిసి ఇది సెకండ్ టైమే. ఇక ఇంకా మనోడిది అయితే అయిపోయింది. నెక్స్ట్ లడ్డుని కూర్చోబెట్టినాం. ఇక మనోంది తెలుసు కదా, ఏం చేసినా ఎగ్జైట్మెంట్ ఉంటుంది, ఆ ఫేస్లో ఒక రకమైన ఎక్స్ప్రెషన్ ఉంటుంది అట్లా అన్నమాట. ఈమె అయితే ట్వంటీ టూ కేజీస్ ఉంది, అది ట్వంటీ త్రీ వరకు అయిందనమాట వెయిట్, ట్వంటీ త్రీ చిల్లర వరకు అయింది. సో వాటన్నిటికి కూడా బిల్లు ప్లే పే చేసుకొని ఇంకా ఇవన్నిటిని మనం అక్కడి గద్దెల మీదకి తీసుకోవడానికి వీలు లేదు. అంటే అంత వెయిట్ మోసుకొని కొంచెం అయితే దూరం నడవాలి. కార్లను అయితే దూరమే ఆపుతుర్రు. ప్రైవేట్ ఆటో వెహికల్స్ ఉంటాయి కదా, వాటిని అయితే కొంచెం దగ్గర వరకు అయితే తీసుకొని ఇస్తుర్రు అనమాట. సో అట్లా ఇక మనుగాన్ని లడ్డుగాన్ని అయితే ఫస్ట్ అయితే మీరు నెత్తి మీద పెట్టుకొని కొంచెం దూరం అయితే నడవండి అంటే వాళ్ళైతే పెట్టుకున్నారు. సో ఇట్లా ఇద్దరు అక్క చెల్లెళ్ళు అయితే బంగారం జోకిపించుకున్నారు. నెక్స్ట్ ఇంకా మా ప్రయాణం మళ్ళీ కొంచెం దూరం వరకు, అంటే కార్లో ఇక్కడ వరకు అయితే కారు ఆపేస్తుర్రు. ఇక ఆపేసిన తర్వాత ఇక్కడ నుంచి వెళ్ళి అయితే మనము దర్శనానికి అయితే నడిచి వెళ్ళాలన్నమాట. మీరైతే షాప్స్ చూస్తుర్రు కదా, ఎన్ని షాప్స్ ఉన్నాయో నిజంగా. ఇప్పుడే ఎంతమంది ఉన్నారో. ఇదంతా ఓపెన్ ప్లే ఓపెన్ ప్లేస్ కాబట్టి మనకి తెలియట్లేదు అనమాట ఎంతమంది ఉన్నారు ఏం కథ అని చెప్పేసి. తక్కువ ప్లేస్ ఉండి ఎక్కువ మంది ఉంటే ఇంకా ఘోరంగా ఉండేది, ఇబ్బంది కావచ్చు. ఇంక ఇంకా దీంట్లోనైతే లడ్డు పాప బంగారం ఫైవ్ కేజీస్, మనుపాప బంగారం ఫైవ్ కేజీస్ అయితే తీసుకొని మా బంగారం కార్ని అయితే ఒక దగ్గర పార్కింగ్ చేసేసి ఇంక ఇక్కడ బంగారం నెత్తి మీద పెట్టుకొని అయితే బంగారం అండ్ ఓడి బియ్యం ఇవైతే మెయిన్గా గుర్తుంచుకోండి. ఎందుకంటే ఇక మనం ఇంటికాడ మొక్కినందుకు అవి అప్పచెప్పుకుంటేనే కదా అదొక సాటిస్ఫాక్షన్ ఉంటుంది మనకు. ఇక నేనైతే కన్ఫ్యూజ్ అవుతానేమో, సమ్మక్క దగ్గర సారలమ్మ తెత్తా, సారలమ్మ దగ్గర సమ్మక్క తెత్తా ఓడి బియ్యం అని ఫుల్ కన్ఫ్యూజ్ అవుతా కావచ్చు అని అనుకున్నా. కాకపోతే ఏం కన్ఫ్యూజ్ కాకుండా మంచిగానే చేసిన. అట్లా అయినా ఏం కాదు, ఏ ఏ తల్లైనా అమ్మవారే. కాకపోతే మనం ఒక సమ్మక్క దాంట్లో కొంచెం రైస్ అయితే ఎక్కువ వేసినాం, సారలమ్మ దగ్గర కొంచెం రైస్ అయితే తక్కువ వేసినాం. తన తన బంగారము తన ఓడి బియ్యం తనకు ముడితే అదొక సాటిస్ఫాక్షన్ అనమాట. సో అట్లా ఇక నెక్స్ట్ అయితే ఇక ఇప్పుడు చూస్తుర్రు కదా, మన మేడారంని అయితే డెవలప్మెంట్ స్టార్ట్ చేసిర్రు కదా. సెట్టింగ్స్ కానీ మనం కింద నడిచేటప్పుడు ఆ వే కానీ అదంతా కూడా ఇప్పుడు మన కాళ్ళకి ఏం అంటకుండా మంచిగా మట్టి, అంతకుముందు అయితే బెల్లము ఎట్లా పడితే అట్లా అంటేది, కాకపోతే ఇప్పుడు అదంతా ఏం లేదు, మంచిగా గచ్చుందనమాట మొత్తము. మనకు గద్దెల దగ్గర కూడా మొత్తం గచ్చులాగా గ్రానైట్తో గచ్చులాగానైతే వేసిర్రు. ఇగో గీడి వరకు మాత్రమే ఫ్రీగా ఉన్నది. ఇక్కడ ఎంట్రీ అయిన తర్వాత సమ్మక్క గద్దెకి వెళ్ళేటప్పుడు ఎంట్రీ అనమాట. ఒక చిన్న దాంట్లో నుంచి ఇక మనం ఎంట్రీ కావాలి. ఇక అక్కడనైతే మస్తు మంది ఇక దొబ్బుకునుడే దొబ్బుకునుడు, అదొక దొబ్బుకునుడు కాదు. ఇక నాకు మరి నేను ఉండాలా డాడీ, ఆల్రెడీ బయట ఉండాలన్నా బయట వెయిట్ చేయాలన్నా అని అడిగిన. కాకపోతే మనకి ఇది అంటే ఇప్పుడు మార్చిర్రు కదా గోవిందరాజు పగిడిద్దరాజులది గద్దెలు కూడా. సో అన్నీ స్ట్రేట్ లైన్లోనే ఉన్నాయి కాబట్టి మనం ఖచ్చితంగా ఈ లోపలికైతే ఎంట్రీ కావాలన్నమాట. ఇగో ఇప్పుడు మొత్తం వార్తలల్లో హల్చల్ చేస్తున్న ఇగో శిల్ప అంటే ఇవి కట్టిరు కదా గ్రానైట్తోని, అవే అన్నమాట ఇవి. ఇంక ఇక్కడ సమ్మక్క సారలమ్మ దగ్గరనైతే నేను జస్ట్ చిన్న చిన్నగా అట్లా వీడియోలు తీసినాను. ఇక తర్వాత గోవిందరాజు పగిడిద్దరాజుల దగ్గర అనమాట. ఫస్ట్ మీరు చూసింది గోవిందరాజు, నెక్స్ట్ వచ్చేసి పగిడిద్దరాజు అనమాట. అక్కడ మన కొబ్బరికాయలు కానీ ఏమైతే కొట్టనిస్తలేరు లోపల సమ్మక్క సారలమ్మ గద్దెల దగ్గర. మొత్తం నాలుగు గద్దెల దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత లాస్ట్కి బయటికి వచ్చిన తర్వాత అక్కడైతే కొబ్బరికాయలు కొట్టనిస్తారు. బెల్లం కూడా మనం అక్కడ ఇట్లా గద్దెలకు అంటిపించడం ఆలస్యం అంటే గద్దెలకు కానీ మనము దాన్ని కడతాం కదా, అక్కడ కట్టిన ఆలస్యం వాళ్ళైతే తీసేస్తారు. దానివల్ల ఎక్కువగా మనం అసలు ముట్టడానికి కూడా వీలు లేకుండా దోషేస్తారు అనమాట. ఇక ఇంత దూరం పోయినందుకైతే నేనైతే ముట్టినా మంచిగా అయితే అనిపించింది. ఇక ఈసారి డెవలప్మెంట్ చూస్తారు కదా, మీకు నాలుగు గద్దెలను అయితే స్ట్రైట్గా చూపించిన. ఇగో ఇక్కడ మనకు ఇట్లా ఎంట్రీస్ అయితే ఉన్నాయన్నమాట చూడుర్రి. ఇప్పుడే ఇంత మంది ఉంటే ఆ టైంలో ఎంట్రీ అంటే నిజంగా చూడాలి. నేను కూడా న్యూస్ని చాలా ఫాలో అవుతా. నాకు సమ్మక్క సారలమ్మ తల్లి అంటే చాలా ఇష్టం అనమాట. ఇగో ఇంక ఇక్కడ ఫైనల్గా చూస్తురా, గోడల పైన మొత్తం ఆదివాసీ సంప్రదాయానికి సంబంధించి అమ్మవార్లకు సంబంధించిన శిల్పాలు అండ్ వాళ్ళకి సంబంధించిన వస్తువులకు సంబంధించివి అన్నీ కూడా అక్కడ అతికించి అయితే ఉన్నాయన్నమాట బొమ్మలు శిలల పైన, అంటే ఈ గ్రానైట్ల పైన అయితే.
ఎంత డెవలప్ ఇంకేం లేదు.
ఇక ఫైనల్గా ఆ నుంచి అయితే మళ్ళీ దర్శనం అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇక వండుకొని తినాలి కదా, కోడిని కోసుకొని తిందామని చెప్పేసి అయితే బయటికి వచ్చినాం. పిల్లలిద్దరికీ రెండు బొమ్మలు అయితే కొనిచ్చేసి, కోడి చికెన్ రేటు కూడా టూ ట్వంటీ ఫర్ కేజీ ఉందన్నమాట. జాతర టైం వరకు అది కూడా మేబీ పెరగచ్చు కావచ్చు. ఇక అవి తీసుకొని వాటరు డ్రింకింగ్ వాటర్ అయితే తీసుకున్నాం. వంట చేయడానికి డ్రింకింగ్ వాటర్ ఇంటి నుంచి వెళ్ళే తీసుకుపోయినాం. ఇక ఒక ట్వంటీ ఫైవ్ లీటర్స్ అయితే బయట నింపుకున్నాం అనమాట. అవైతే తీసేసుకొని ఇక వండుకోవడానికి చెట్టు కిందకి అయితే వచ్చినాం. ప్రజెంట్ అయితే అందరు చెట్ల కింద చేన్ల కింద చేన్ల దగ్గరనైతేనే ఉంటుర్రు. రూమ్లలోనైతే ప్రజెంట్ ఎవరు ఉంటలేరు. ఇది ఈరోజు వరకు అయితే వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్.